సంఘము కలిగి ఉండవలసిన 5 లక్షణాలు మనం చూస్తూ వచ్చినాం. ఒకటి, దేవుడు తన స్వరక్తమిచ్చి కొన్నట్టి సంపాదించుకున్న సంఘం. రెండోది, ప్రార్థించే సంఘం. ప్రార్థన. అపోస్తలుల 12 సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది, ప్రార్థించే సంఘం రెండోది. మూడోది ఏం చూస్తున్నాం? దేవుని వాక్యాన్ని బెరయా సంఘము లేఖనాలను పరిశోధించే సంఘం, ఘనమైన సంఘం. తెస్సలోనికయుల కంటే వారు ఘనులై ఉన్నారు, వాక్యం విషయంలో ఘనులైన సంఘం మూడోది. నాలుగోది క్షేమాభివృద్ధి నొందుతున్న సంఘం. ఐదోది ప్రభు రాకడకు సిద్ధపడి ఎదురు చూస్తూ ప్రభు రమ్మని ఆహ్వానించే సంఘం. ఇది మనం మధ్యాహ్నం చూస్తాం. ఇప్పుడు ఈ సమయం రాత్రి సమయంలో కొద్ది సమయం దేవుని వాక్యం మనం ధ్యానం చేద్దాం. దయచేసి ఇక్కడ రాయబడిన మాట ఈ 15వ వచనం మాట ఏం రాయబడిందంటే, అది నీకు తెలియదు. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమైంది. సంఘం ఎలాగుందంటండి? సత్యమునకు ఎలాగుందంట? స్తంభం. స్తంభము అంటే పిల్లర్ అండి. స్తంభం అంటే పిల్లర్స్ మనం ఇంగ్లీష్లో. ఈ యొక్క పిల్లర్ స్తంభము సంఘము విషయం ఎలాగుందంటే సత్యానికి ఒక స్తంభం, పిల్లర్స్. ఇప్పుడు మనం చూస్తుంది ఒక పిల్లర్ అండి. ఈ పిల్లరు, ఈ స్లాబ్ ఉందంటే ఈ స్తంభాలు పిల్లర్స్ ఉన్నాయి, పిల్లర్స్ వేశారు కాబట్టి స్లాబ్ నిలబడింది. అంటే ఈ స్లాబ్కి ఆధారం ఏంటంటే పిల్లర్స్. అలాగనే సంఘం ఎలాగుందంటే సత్యమునకే ఒక ఆధారంలాగా స్తంభములాగా ఉన్నాయంట. దేవుని బిడ్డలంగా మనం పరిశుద్ధ గ్రంథంలో దేవుని ప్రజలమైన మనం కూడా సంఘములో చేర్చబడిన తర్వాత ఒకటి సత్యమునకు స్తంభాలాగా ఉండాలి, ఆధారంలాగా. అంటే స్తంభములు అనేవి భారము భరించేవి, అవి బలమైనవి. కనుక దేవుని బిడ్డలు కొంతమంది స్తంభాలాగా ఉంటారు. ఒక దైవజనుడు అన్నాడు దేవుని మందిరంలో, ఆ దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే ఆ స్థానిక సంఘంలో విశ్వాసులు కూడా చెప్పినాడు, మేము పరిచర్య చేస్తున్న సంఘంలో కొంతమంది దేవుని బిడ్డలు ఉన్నారు, వారు స్తంభాలు లాంటి వాళ్ళు అన్నాడు. ఏ విషయంలో అంటే వారు దేవుని వాక్య విషయంలో స్తంభాలు, కొంతమంది ప్రార్థించే విషయాల్లో స్తంభాలు లాంటి వారు, కొంతమంది సమర్పణ విషయంలో స్తంభాలు లాంటి వారు, పరిచర్య చేసే విషయాల్లో స్తంభాలు లాంటి వారు. ఈ రీతిగా అనేక రకాలుగా వాళ్ళు ఏమన్నారంటే స్తంభముల వలె ఉన్నారంట. చెప్పండి, దేవుని బిడ్డలు ఎలా ఉండాలి చెప్పండి? మనం స్తంభముల వలె. స్తంభం అంటే బలమైంది కదా. మనం స్తంభాలమా లేకపోతే ఒరిగిపోతున్న వారమా, నలిగిన రెల్లు వంటి వారమా, బలహీనమా? అంటే దేవుడు ఎలా ఉండాలి సంఘాన్ని చెప్తున్నంటే ప్రతి సంఘము కూడా సత్యమునకు స్తంభము ఆధారమై ఉండాలి. స్తంభాలు బైబిల్లో కొంతమంది స్తంభాలు లాంటి వారు ఉన్నారు. చూడండి, దేవుని గ్రంథంలో మనం చూస్తే ఈ స్తంభములు అనే వారు పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. చూడండి, ఇక్కడ సంఘము సత్యమునకు స్తంభాలు లాంటి వారు ఒకటి. రెండో సందర్భం చూస్తే గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చూడండి. గలతీ 2వ అధ్యాయం 9వ వచనం.
అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే.
అనగా పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే.
అన్యజనులకు అపోస్తలుడవుటకు నాకును సామర్థ్యము కలుగజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు,
స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా,
కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని.
చాలు, కావాల్సిన పదం వచ్చింది మనకి. ఇక్కడ స్తంభాలు లాంటి వారు అన్నట్టు. ఎవరు ఆ స్తంభాలు ఇక్కడ చెప్పండి? కేఫా, యోహాను, యాకోబు. ముగ్గురు వ్యక్తుల గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాయించినాడు. పౌలపోస్తులు అంటున్నాడు, స్తంభముల వలె ఉన్నారు. ఇందాక సంఘము సత్యమునకు స్తంభం, ఆధారంగా ఉండేది ఒకటి. రెండవది పేతురు, యోహాను, యాకోబు ముగ్గురు కూడా స్తంభాలు లాంటి వారండి. యేసు ప్రభు శిష్యులు బైబిల్లో మనం చూస్తే లూకా సువార్త 10వ అధ్యాయం తీయొద్దు కానీ అక్కడ 70 మంది శిష్యులు ఉంటారు. ఆ తర్వాత వారు ఏమయ్యారంటే యేసు ప్రభు వారు నా శరీరం తిని రక్తం త్రాగవాలనే మాట దగ్గర కఠినంగా ఉండేది, ఎవరు వినగలరని వారు శిష్యులు వెనకం చేశారు. ప్రభు అంటాడు శిష్యులతోటి, మీరును అలా వెళ్ళాలనుకున్నారంటే ప్రభువా మీ ఎవరెద్దకు వెళ్ళగలమయ్యా, నీవే నిత్య జీవపు మాట. పేతురు అంటాడు, నిత్య జీవపు మాటలు గలవాడు, నీవు సజీవుడు దేవుని కుమారుడు క్రీస్తువు అని పేతురు ఎరిగినాడు. పేతురు, రెండో వ్యక్తి యోహాను, మూడో వ్యక్తి యాకోబు. ఈ ముగ్గురు కూడా యేసు ప్రభు కాలంలో యేసు ప్రభుకు సమీపం ఉంటారు. అందుకే ఎక్కడైనా ఒక స్వస్థ కార్యం అంటే ప్రభు వారిని తీసుకెళ్ళాడు. రూపాంతరించిన టైంలో ముగ్గురు ఉన్నారు. అలాగే దేవుడు ఏదైనా కార్య విషయంలో ప్రభువుకు సమీపం ఉన్న వారు ఎవరంటే ముగ్గురే వారే ఈ ముగ్గురు. ఈ ముగ్గురు తర్వాత కాలంలో మనస్తే ఒక స్తంభాల్లాగా ఉన్నారు. దేవుని ఆత్మ సంబంధమైన స్తంభాలండి, ఆధ్యాత్మికమైన స్తంభాలు. జాగ్రత్త కింద చూడండి, ఆధ్యాత్మిక స్తంభాలు. ఈ కొత్త నిబంధన గురించి మనం చూస్తే ఉదయకాలం మనం చెప్పుకున్నాం, పాత నిబంధన 39 పుస్తకాలు, అవి మరి మొత్తం 32 మంది వ్యక్తులు భక్తులు రాస్తూ వచ్చినారు. ఇప్పుడు కొత్త నిబంధన గ్రంథం మనం చూస్తే ఎన్ని పుస్తకాలు ఉన్నాయి మా కొత్త నిబంధన? మొత్తం ఎన్ని పుస్తకాలు కొత్త నిబంధన? 27. ఈ 27 పుస్తకాలు అధ్యాయాలు ఎన్ని? మొత్తం అధ్యాయాలు ఏంటంటే 260 అధ్యాయాలు. కొత్త నిబంధన పుస్తకం మొత్తము 260 అధ్యాయాలు కలిగినాయి. ఎంతమంది రాశారు? 8 మంది భక్తులు రాశారు కొత్త నిబంధన. పాత నిబంధన 32 మంది, కొత్త నిబంధన 8 మంది, మొత్తం 40 మంది భక్తులు రాసినారు. ఈ 40 మందిలో 39 మంది యూదులు, దేవుని ప్రజలు. ఒక వ్యక్తి అన్యుడు రాశాడు. ఆ అన్యుడు ఎవరంటే లూకా సువార్త రాసిన లూకా గారు, డాక్టర్, వైద్యుడైన ఈయన అన్యుడు ప్రభువు నమ్ముకున్నాడు. కాబట్టి మిగిలిన 39 మంది యూదులు.
ఒక వ్యక్తి అన్యుడు లూకా గారు, ఈయన లూకా సువార్త 40 మంది రాస్తూ వచ్చినారు. కాబట్టి ఇక్కడ మనం ఈ కొత్త నిబంధన మరి 260 అధ్యాయాలు గల పుస్తకం. ఈ యొక్క మొదటిగా మనం కనబడితే కొత్త నిబంధన కూడా మొదటిది 4 సువార్త మనకు కనబడతాయి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ 4 సువార్తలు ఏం చూపిస్తున్నాయంటే యేసుక్రీస్తు జీవిత చరిత్ర మనకు చూపిస్తున్నాయి. 4 సువార్తల సారాంశం యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని చూపిస్తారు. ప్రభు యేసు ప్రభు జీవితం. ఇప్పుడు యేసుక్రీస్తు వారి జీవితం గురించి బైబిల్లో మనం చూస్తే ఆయన గురించి మొత్తం 89 అధ్యాయాలు రాయబడ్డాయి. ఎవరి గురించి? యేసు ప్రభు గురించి. ఏ పుస్తకాల్లో? 4 సువార్తల్లో. 4 సువార్తల్లో 89 అధ్యాయాలు రాయబడ్డాయి ఆయన జీవిత చరిత్రలో. అయితే వీటిలో మనం చూస్తే 4 సువార్త 89 అధ్యాయాల్లో మొత్తం యేసుక్రీస్తు వారి జీవిత చరిత్ర మనం చూస్తే ఆయన 3.5 సంవత్సరాలేమో సేవా పరిచర్య, 3.5 సంవత్సరాల సేవా పరిచర్య 58 అధ్యాయాలు రాయబడింది. ఆయన 30 సంవత్సరాల వరకు తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు. 30 సంవత్సరాలు, ఎందుకంటే యూదులు యాజకత్వం రావాలంటే 30 సంవత్సరాలు నిండాలి యాజక సేవ. ఎందుకంటే 30 నిండకపోతే, 30 సంవత్సరాలు నిండని వ్యక్తులు వాళ్ళు చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేస్తుంటే అంత మెచ్యూరిటీ మైండ్ కదా, వాళ్ళకి లెక్కలోకి రారు, తక్కువ ఉన్నారంట. 30 సంవత్సరాలు ఉన్నారు. 30 సంవత్సరాలు అప్పటికి యేసు ప్రభు బాప్తిసం తీసుకున్నాడు. ఈ 30 సంవత్సరాల వయసులో ఎన్ని అధ్యాయాలు రాయబడిందంటే సుమారు 4 అధ్యాయాలు రాయబడింది. అంటే 30 సంవత్సరాల చరిత్ర 4 అధ్యాయాలు రాయబడింది. 3.5 సంవత్సరాల ఆయన పరిచర్య సేవ 58 అధ్యాయాలు రాయబడింది. అదే సమయంలో యేసు ప్రభు వారు అప్పగించుకున్నారు కండి మట్ల ఆదివారం, పామ్ సండే ఆదివారం నుండి ఆ వారం చనిపోయేంత వరకు మనం చూస్తే ఆ 8 దినాల్లో యేసుక్రీస్తు వారి యొక్క 8 దినాలు మనం చూస్తే సుమారు వారం రోజులు, ఆ వారం రోజుల్లోనే 27 అధ్యాయాలు రాయబడుతూ వచ్చినాయి. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే సిలువ ఎంత ప్రాముఖ్యమైనదో చివరి దినాలనే మనకు అర్థమవుతాను. ఈ రీతిగా యేసు ప్రభు వారు మన కొరకు ఆయన ఎంతో శ్రమ నొందిన వారు కనబడుతున్నారు. 4 సువార్తలు యేసు ప్రభు జీవిత చరిత్ర. తర్వాత మనకి ఏం కలుగుతుందంటే అపోస్తుల కార్యాలు. ఈ అపోస్తుల కార్యం ఏమిస్తుంటే సంఘ చరిత్రను మనకు తెలియకూడదు. సంఘము చరిత్ర మనకు తెలియాలంటే అపోస్తుల కార్యాలు రెండవది. ఆ తర్వాత మనకు కనపడుతుంది అంటే ఆ తర్వాత రోమ పత్రికలు మనకు కనబడతాయి. పత్రికలు అన్నీ కూడా ఆత్మీయ ఎదుగుదల కొరకైన పత్రికలు. లాస్ట్లో చివరి పుస్తకము ప్రత్యేకమైనది ప్రకటన గ్రంథం, భవిష్యత్తును గురించిన గ్రంథం. కనుక ఇలాగ క్రొత్త నిబంధన మన ఆత్మీయ మేలు కొరకే దేవుడు మనకిచ్చిన 27 పుస్తకాలు కలిగిన క్రొత్త నిబంధన. ఇక్కడ మనం చూస్తే స్తంభములు క్రొత్త నిబంధన కాలంలో పేతురు, యోహాను, యాకోబు స్తంభములు వంటి వారు. ఇక్కడ మనం స్తంభాలుగా ఉండాలంటే ఎవరున్నారు మనకు? దేవుని గ్రంథంలో మనం చూస్తే వారున్నారు. వారితో పాటు మరొక సందర్భాన్ని ధ్యానం చూద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యంలో నుంచి ప్రకటన గ్రంథం చదవండి ఇప్పుడు దయచేసి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం. ప్రకటన 3వ అధ్యాయం 12వ వచనం.
జయించు వానిని నా తండ్రి ఆలయములో ఒక స్తంభముగా చేసెదను.
జయించు వారిని. రైట్. ఇప్పుడు మనం ఎవరు స్తంభాలంటే ఇప్పుడు జయించువారు.
జయించువారు.
జీవముగల సంఘము సత్యమునకు స్తంభం ఒకటి, రెండోది పేతురు, యోహాను, యాకోబులు స్తంభాలు, మూడోది ఎవరంటే చెప్పండి, ఎవరొక మూడోది ఎవరంటే వీళ్ళు జయించువారు కదా.
జయించువారు.
మనం జయించువారుగా ఉంటే స్తంభాల వలె ఉంటాం, స్తంభాల వలె ఉంటాం. ఒకసారి మీటింగ్ జరుగుతూ ఉందంట. మీటింగ్ ఆరంభించినాక వినండి, గమనించినామా, త్వరగానే ముగిస్తాం. మీటింగ్ ఆరంభించిన తర్వాత కొంతమంది వచ్చినారంట. వాక్యం చెబుతుంటేనే చాలా మంది వెళ్ళిపోయారంట. వాక్యం చెబుతుంటేనే వెళ్ళిపోయారంట. పాపం చివరికి మీలాంటి పెద్ద ముసలాం మాత్రం ఉందంట ఒక ఆమె. ఆ ముసలాం మాత్రమే ఒక్కతే ఉండి ఏంటంటే, ఓన్లీ అందరు లేకపోయినా ఒక్క వ్యక్తే ఉంది కదా, ఒక్క వ్యక్తి మారు మనసు పొందిన పరలోకమంత గొప్ప సంతోషమే కదా, ఒక్క వ్యక్తి దేవుని దృష్టిలో ఆత్మ విలువైంది కదా అని ఆయన వదిలిపెట్టకుండా వాక్యం చెబుతూనే ఉన్నాడంట. వాక్యం చెబుతూనే ఉన్నాడు. అయితే చివరిలో తర్వాత వాక్యం అంతా అయిపోయినాక అడిగాడంటమ్మా, పెద్దమ్మా, ఏంటమ్మా దేవుడు నీతో మాట్లాడు, అందరు వెళ్ళిపోయి నువ్వు మాత్రం ఉన్నా, దేవుడు నీతో మాట్లాడమ్మా, ఏం మాట్లాడమ్మా ఇంతగా నువ్వు ఓర్పుతో ఎంతవరకు ఉన్నావంటే, ఆయన అన్నదంట, అయ్యా దేవుడు ఏం మాట్లాడు నాకేం తెలియదు కానీ, దేవుడు ఏం మాట్లాడు తెలియదు కానీ నువ్వు నిలబడి వాక్యం చెబుతున్నా ఆ చాప నాదేనయ్యా, నువ్వు ఎప్పుడు ముగిస్తే ఆ చాప అప్పుడు తీసుకొని పోదామని నేను ఎదురు చూస్తున్నానయ్యా అన్నదండి. అంటే ఇప్పుడు ఆమె ఎందుకోసం వింటుంది వాక్యం? చాప కోసం. తొందరగా ముగిస్తే చాప తీసుకొని, నా చాప తీసుకొని నేను వెళ్ళిపోదాం అనుకుంటుంది కదండి. అలాగొచ్చింది ఆమె. కానీ మనం అలా కాదు కదా, దేవుని మాటలు కొద్దిసేపు విని ఆత్మీయ మేలు పొంది వెళ్ళాలి కదా, దైవాశీర్వాదం పొంది వెళ్ళాలి. మంచిదండి. వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామ వందనాలు. చూడండి, ఇక్కడ స్తంభములుగా మనం చూడబడాలంటే దేవుడు మనల్ని స్తంభాలుగా ఉంచాలనుకుంటున్నాడు. రక్షించబడిన ప్రజలు, సంఘములో దేవుని ప్రజలు స్తంభాలు, పిల్లలు లాంటి వారు, భారం భరించేవారు ఆత్మీయంగా, అదే జయించే అనుభవం కలిగిన వారే స్తంభాలు. దీంట్లో ఒక మాట చూస్తే ఎవరి స్తంభాలు అని మనం చూస్తే పరిశుద్ధ గ్రంథం ప్రకటన గ్రంథంలోనే 11వ అధ్యాయం 4వ వచనం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం, భూలోకమునకు
మీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లను దీపస్తంభములై ఉన్నారు.
ఒలివ చెట్లను దీపస్తంభములై ఉన్నారు.
ఎవడైనను వారికి హాని చేయను ఉద్దేశించిన యెడల
చాలు, మనకు గమనిస్తే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. వీరు దీప స్తంభములు లేదా స్తంభాలై ఉన్నారు. ఒలివ చెట్లతో పోల్చబడ్డారు మరియు దీప స్తంభములతో పోల్చబడ్డారు.
దీపస్తంభములై.
ఎవరంటే ఇక్కడ వారి పేర్లు రాయబడలేదు, కానీ ఇద్దరు సాక్షులు.